నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా ఇవాళ రాత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా ఎంపికైన వారిని ఆయన అభినందించనున్నారు. మరి కాసేపట్లో నూతన మంత్రివర్గ సభ్యులకు మోదీ తేనెటి విందివ్వనున్నారు. ఇప్పటికే కేబినెట్లో చోటు దక్కిన వారికి పీఎంఓ కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ వెళ్లాయి. ఫోన్ కాల్ అందుకున్న వారిలో నితిన్ గడ్కరీ, శర్బానంద్ సోనావాల్, అర్జున్ రామ్ మేఘ్వాల్, rammohan naidu, pemmasani chandrasekhar ఉన్నారు. ఇక జేడీఎస్ కుమారస్వామి, శివసేన షిండే ప్రతాప్రావు జాదవ్లను కూడా కేబినెట్లోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మోదీ ప్రమాణ స్వీకారం తర్వాత తొలి విడతలో నలభై మంది మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం ఉంది. మోదీ ప్రమాణ స్వీకారానికి వివిధ దేశాధినేతలు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే పలువురు ఢిల్లీకి చేరుకున్నారు. మరి కాసేపట్లో నరేంద్ర మోదీ మూడోసారిగా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రైట్, ఇక ఏపీ నుండి కేంద్ర కేబినెట్ ఎవరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందో దీనిపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
కేబినెట్ కూర్పు పైన సర్వత్రా ఆసక్తి నెలకొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే కూటమి పార్టీలు ఏపీలో తీవ్ర ప్రభావం చూపాయి. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున మెజారిటీతో మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి అభ్యర్థులు పెద్ద ఎత్తున విజయం సాధించడం, అదేవిధంగా మెజారిటీ కూడా భారీ స్థాయిలో రావడంతో ఇప్పుడు దృష్టి అంతా కూడా కేంద్ర మంత్రి పదవుల పైన ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ రోజు జరుగుతున్నటువంటి మంత్రుల ప్రమాణ స్వీకారం, మోడీ ప్రధానిగా మోడీ, ఇతర మంత్రులు దాదాపు నలభై మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి కాసేపట్లోనే దీనికి సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏపీ నుంచి చూస్తే కనుక కూటమికి సంబంధించినంత వరకు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు rammohan naidu, అదేవిధంగా గుంటూరు ఎంపీగా పోటీ చేసి భారీ మెజారిటీతో విజయం సాధించినటువంటి pemmasani chandrasekhar ఇరువురికి మంత్రి పదవులు, కేంద్ర మంత్రి పదవులు వస్తాయని చెప్పి ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది. కేంద్ర మంత్రి హోదాలో కింజరాపు rammohan naidu ఉంటారన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతుంది. అదేవిధంగా కేంద్ర సహాయ మంత్రిగా తొలిసారిగా విజయం సాధించినటువంటి pemmasani chandrasekhar గుంటూరు పార్లమెంట్ నుంచి ఆయన కేంద్ర మంత్రిగా ఆ ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. bjp అధిష్టానం కూటమి పార్టీ తరఫున pemmasani chandrasekhar కి కూడా అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. గుంటూరు నుంచి ఆయన తొలిసారిగా పోటీ చేసినటువంటి వ్యక్తి, పోటీ చేసిన తొలిసారే ఎంపీ సీట్ ని, గుంటూరు ఎంపీ సీట్ ని పెద్ద ఎత్తున మెజారిటీతో లక్షల సంఖ్యలో ఓట్లతో ఆయన విజయం సాధించారు. దీంతో ఇప్పుడు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ప్రభంజనం ఏపీతో పాటు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే టీడీపీకి చెందినటువంటి ఇద్దరు ఎంపీలకి కూడా మంత్రి పదవులు, కేంద్రంలో మంత్రి పదవులు వస్తాయన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే ఈ అంశానికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే తేనేటి విందు కూడా ప్రధాని మోడీ ఎవరైతే కొత్తగా మంత్రులు చేయబోతున్నారో వాళ్ళందరికీ కూడా పలువురికి పిఎంఓ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఫోన్లు కూడా వెళ్ళాయి. వాళ్ళందరినీ కూడా తేనెటి విందుకు రమ్మని చెప్పి కూడా ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ అంశం పైన కొద్దిసేపట్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. టీడీపీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలకు మంత్రి పదవులు వస్తాయనేటువంటి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. వరలక్ష్మి,
హరీష్, జనసేన bjp పార్టీలో ఎవరికైనా ఏపీ కేబినెట్లో ఛాన్స్ దక్కే అవకాశం ఉందా?
ప్రస్తుతం అయితే మొదటిసారిగా మూడోసారి మోడీ ప్రధాని అయిన తర్వాత మొదటిసారిగా కేంద్ర కేబినెట్ కి సంబంధించినటువంటి కూర్పు జరగబోతుంది. మొదటి విడతలో అయితే టీడీపీకి సంబంధించినటువంటి నేతలకి, ఎంపీలకి ప్రాధాన్యత ఉంటుందన్నటువంటి ఒక అభిప్రాయం ఉంది. అందులో భాగంగానే ఇరువురు ఎంపీలు, టీడీపీకి చెందినటువంటి ఇరువురు ఎంపీలకి సంబంధించినటువంటి పేర్లు తెర మీదకి వచ్చే ప్రచారం జరుగుతుంది. దీనిపైన కూడా క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక bjp అదేవిధంగా జనసేనకు సంబంధించి జనసేనకు సంబంధించినటువంటి ఎంపీలు ఇద్దరు రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల కూడా పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ జనసేనకు సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలు ఒకరికి సీటు కేంద్ర మంత్రి పదవి వస్తుందన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అదేవిధంగా bjp నుంచి రాష్ట్రం నుంచి రాష్ట్ర bjp చీఫ్ గా ఉన్నటువంటి పురంధేశ్వరి కూడా మంత్రివర్గం రేసులో ఉన్నట్టుగా చెబుతున్నారు. మొదటి దఫాలో అయితే టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీలకు అవకాశం ఉంటుందన్న ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు రెండో దఫాలో bjp.
నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా ఇవాళ రాత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా ఎంపికైన వారిని ఆయన అభినందించనున్నారు. మరి కాసేపట్లో నూతన మంత్రివర్గ సభ్యులకు మోదీ తేనెటి విందివ్వనున్నారు. ఇప్పటికే కేబినెట్లో చోటు దక్కిన వారికి పీఎంఓ కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ వెళ్లాయి. ఫోన్ కాల్ అందుకున్న వారిలో నితిన్ గడ్కరీ, శర్బానంద్ సోనావాల్, అర్జున్ రామ్ మేఘ్వాల్, rammohan naidu, pemmasani chandrasekhar ఉన్నారు. ఇక జేడీఎస్ కుమారస్వామి, శివసేన షిండే ప్రతాప్రావు జాదవ్లను కూడా కేబినెట్లోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మోదీ ప్రమాణ స్వీకారం తర్వాత తొలి విడతలో నలభై మంది మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం ఉంది. మోదీ ప్రమాణ స్వీకారానికి వివిధ దేశాధినేతలు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే పలువురు ఢిల్లీకి చేరుకున్నారు. ఇక మరి కాసేపట్లో నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఏపీ నుండి కేంద్ర కేబినెట్ ఎవరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది వైజాగ్ నుండి?
ఎస్ వరలక్ష్మి, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ జయభేరి మోగి కూటమి ఆ జయమేరి జయభేరి మోగించడంతో పాటు కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి కావాల్సిన బల బలంలో కూడా టీడీపీ కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలుగా ఒక్కసారిగా వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం ఏదైతే నరేంద్ర మోడీ మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రమా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి మంత్రి పదవులు ఎవరికి దక్కుతాయి అనేది అయితే ఊహాగానాలు చాలా శరవేగంగా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే తెలుగుదేశం నుంచి ఆ pemmasani chandrasekhar, అదేవిధంగా శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యుడు కింజరాపు రామ్మోహన్ రెడ్డికి అయితే స్థానం దక్కే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో మరోసారి కేంద్ర మంత్రి పదవి దక్కే అవకాశం కనిపిస్తుంది. కింజరాపు రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి శ్రీకాకుళం ఎంపీగా గెలిచి తన సత్తాన్ని చాటుకోవడమే కాదు, తన రాజకీయ తండ్రి రాజకీయ జీవితాన్ని వారసత్వంగా తీసుకొని ఆ మొదటిసారి రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినటువంటి rammohan naidu వరుసగా రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా కూడా ఎంపీగా గెలుస్తూ వస్తున్నారు. మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి విద్యావేత్త విద్యార్థుడు అయినటువంటి rammohan naidu యువకుడిగా నరేంద్ర మోడీ పార్లమెంట్ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా రామ్మోహన్ నాయుడిని ఆకర్షిస్తూనే వస్తున్న పరిస్థితి చాలా సందర్భాల్లో చూసాం. దాంతో మూడోసారి కేబినెట్ లో రామ్మోహన్ రెడ్డికి అయితే రామ్మోహన్ నాయుడికి అయితే స్థానం దక్కే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఎవరికి మంత్రి పదవి దక్కుతుంది అనేది ప్రస్తుతం చూసుకుంటే మొదటి వరుసలో కింజరాపు రామ్మోహన్ నాయుడు పేరే ఉంది. మేరకు ఈ సందర్భంగా ఇప్పటికే తనకున్న సమాచారం మేరకు వేణిటి విందుకు కూడా హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కింజరాపు రామ్మోహన్ నాయుడు తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు కూడా గతంలో కేంద్ర మంత్రిగా చేసిన సందర్భాలు ఉన్నాయి. వరుసగా కింజరాపు ఎర్రన్నాయుడు అయితే నాలుగు సార్లు ఎంపీగా గెలిచి తర్వాత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రామ్మోహన్ నాయుడు అయితే ఇప్పుడు రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో వచ్చినప్పటి నుంచి కూడా తనకంటూ ఒక గుర్తింపునైతే సాధించుకున్న రామ్మోహన్ నాయుడు అందరినీ ఆకర్షించారని చెప్పుకోవచ్చు. తెలుగుదేశంలో కూడా పార్లమెంటు సభ్యుల్లో పార్లమెంట్ లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తన వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మొదటి వరుసలో కూడా కింజరాపు రామ్మోహన్ నాయుడికి మంత్రి పదవి దక్కుతుంది అనేది అయితే ఇప్పటికే ఖరారైంది. ఇక గుంటూరు నుంచి తొలిసారిగా గెలిచినటువంటి ఆ pemmasani chandrasekhar కూడా కేంద్ర కేబినెట్ లో చోటు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో కింజరాపు రామ్మోహన్ నాయుడు, చంద్రశేఖర్ వీళ్ళిద్దరు కూడా ఈరోజు సాయంత్రం అయితే ప్రధానమంత్రి కేబినెట్ లో ఆ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఉత్తరాంధ్రలో కూడా ఆనందోత్సవాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో కింజరాపు కుటుంబానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. శ్రీకాకుళం జిల్లాతో పాటు ఆ పూర్తి రాజకీయ కుటుంబం నేపథ్యం ఉన్నటువంటి కింజరాపు ఫ్యామిలీ అంతా కూడా ఈ రోజు చాలా ఆనందంగా ఉందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు శ్రీకాకుళం ప్రజలు కూడా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇదైతే దివంగత ఎర్రన్నాయుడు శ్రీకాకుళం జిల్లా వాసులకు అందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఉన్నాడు. అదే విధంగా తన కుమారుడు కూడా రామ్మోహన్ కూడా అదే స్థాయిని, అదే ఆప్యాయతలను కూడా ప్రజల నుంచి సంపాదించుకున్న నేపథ్యంలో ఈ రోజు కేంద్ర కేబినెట్ లో స్థానం దక్కడం కూడా శ్రీకాకుళం వాసులకు ఒక ఆనందకరమైన వార్తగా చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర కేబినెట్ లో స్థానం దక్కుతుంది అనే వార్త అయితే ఏపీలో ఒక ఆనందకరమైన వార్తగా శ్రీకాకుళం వాసులు, ఉత్తరాంధ్ర వాసులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది వాళ్ళు.
రాజు, ఉత్తరాంధ్ర నుండి ఎవరికి కేబినెట్ లో ఛాన్స్ దక్కే అవకాశం ఉందంటారు?
ఈ రోజు చూసుకుంటే తొలి విడతగా చూసుకుంటే కేంద్ర కేబినెట్ లో కేవలం rammohan naidu పేరు ఒకటే ప్రస్తుతానికైతే వినిపిస్తుంది. ఇక ఆ రెండో అనకాపల్లి జిల్లాకు సంబంధించి bjp ఎంపీగా గెలిచినటువంటి సీఎం రమేష్ పేరు కూడా ఉంది. ఇక విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో చూసుకుంటే అనకాపల్లి పార్లమెంట్ నుంచి గెలిచినటువంటి సీఎం రమేష్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి పేరైతే బయటికి రాలేదు. bjp తరపున కేంద్ర మంత్రి పదవి ఎవరికి దక్కుతున్నదో దాంట్లో ఒకవైపు పురంధరేశ్వరి పోటీ పడుతున్నారు, సీఎం రమేష్ కూడా పోటీ పడుతున్న నేపథ్యంలో తొలి విడతలు అయితే వీళ్ళకి ఉంటుందా లేదనేది ఇంకా స్పష్టం రావాల్సి ఉంది. ఒకవేళ సీఎం రమేష్ కు వచ్చినట్టయితే అలాగైతే ఉత్తరాంధ్రలో రెండు కేంద్ర మంత్రి పదవులు దక్కే అవకాశాలు ఉన్నాయి. ఒకటి టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడికి, అదేవిధంగా bjp కోటాలో ఆ bjp పార్టీ నుంచి గెలిచినటువంటి సీఎం రమేష్ కూడా స్థానం దక్కే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ సీఎం రమేష్ కి కేంద్ర మంత్రి పదవి దక్కే అవకాశాలు కానీ ఖచ్చితంగా ఉన్నట్టయితే ఉత్తరాంధ్రలో రెండు కేంద్ర మంత్రి పదవులు లభించే అవకాశాలు ఉన్నాయి.
Right Raju, thank you. Narendra Modi మూడోసారి ప్రధానిగా ఇవాళ రాత్రి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రులుగా ఎంపికైన వారిని ఆయన అభినందించనున్నారు. మరి కాసేపట్లో నూతన మంత్రివర్గ సభ్యులకు మోదీ తేనీటి విందివ్వనున్నారు. ఇప్పటికే కేబినెట్లో చోటు దక్కిన వారికి పీఎంఓ కార్యాలయం నుంచి ఫోన్ కాల్స్ వెళ్లాయి. ఫోన్ కాల్ అందుకున్న వారిలో నితిన్ గడ్కరీ, శర్బానంద్ సోనావాల్, అర్జున్ రామ్ మేఘ్వాల్, rammohan naidu, pemmasani chandrasekhar ఉన్నారు. ఇక జేడీఎస్ కుమారస్వామి, శివసేన షిండే ప్రతాప్రావు జాదవ్లను కూడా కేబినెట్లోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మోదీ ప్రమాణ స్వీకారం తర్వాత తొలి విడతలో నలభై మంది మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం ఉంది. మోదీ ప్రమాణ స్వీకారానికి వివిధ దేశాధినేతలు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే పలువురు ఢిల్లీకి చేరుకున్నారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, ఏపీ నుండి కేంద్ర కేబినెట్ లో ఇంకా ఎవరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది? ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఎవరు రేసులో ఉన్నారు?
చూసుకోవచ్చు, ఇప్పటికే pemmasani chandrasekhar కి కేంద్ర కేబినెట్ లో ఆ స్థానం లభించింది. అది ప్రధానంగా కూడా కేంద్ర సహాయక మంత్రిగా కూడా ఈ రోజు సాయంత్రం ప్రమాణ స్వీకారం అయితే చేసే అవకాశం కనబడతా ఉంది. అది ముఖ్యంగా ఆ pemmasani chandrasekhar అని మొదటిసారిగా ఆయన ఇక్కడ నుంచి ఎంపీగా పోటీ చేశారు. కాకపోతే ఎప్పటి నుంచో ఆయనకి టీడీపీతో సత్సంబంధాలు ఉన్నాయి. అయితే గత రెండు సార్లు కూడా అతను ఎంపీగా పోటీ చేయాల్సి ఉంది కొన్ని అనివార్య కారణాల వల్ల. అంటే రాయపాటి సాంబశివరావు అటువంటి నేతలు రావటం వల్ల pemmasani chandrasekhar లాస్ట్ టైం పోటీ చేయలేకపోయారు. ఈసారి గల్లా జయదేవ్ ఇక్కడ నుంచి తప్పుకోవడంతో అతనికి ఆ గుంటూరు పార్లమెంట్ నుంచి కూడా అవకాశం వచ్చిందని చెప్పుకోవాలి. అయితే ఈ అవకాశం ఆయనకు ఒక అదృష్టంగానే భావించవచ్చు. ఎందుకంటే ఆ కేంద్రంలో ఇప్పుడు ఇప్పుడు కూటమి కూటమి ఇప్పుడు ఆల్రెడీ కూటమిలో టీడీపీ ఉంది. అక్కడ కేంద్రంలో చక్రం తిప్పే స్థాయిలో కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు టీం అంతా కూడా ఒక ఒక ఇదిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం pemmasani chandrasekhar ఇక్కడ నుంచి కేంద్ర కేబినెట్ లో మాత్రం మంచి అవకాశం దొరుకుతుంది ఈ రోజు. ఎందుకంటే ప్రధాని ప్రధానిగా నరేంద్ర మోడీ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఇప్పటికే నలభై మంది కేంద్ర మంత్రులు ఎవరైతే ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ ఫోన్ కాల్స్ వెళ్ళాయి. అందులో భాగంగానే pemmasani chandrasekhar కూడా ఆ ఫోన్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆ చంద్రశేఖర్ కి సంబంధించినటువంటి కార్యాలయం దగ్గర కూడా ఇంటి దగ్గర వాళ్ళ అనుచరులు కావచ్చు, అదేవిధంగా ఆ పార్టీ కార్యకర్తలంతా కూడా సంబరాలు చేసుకున్నటువంటి ఆ పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి దాంతోపాటు ఏపీలో అంటే కొంతమంది నిన్నటి వరకు లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా కొంత ఆ పోటీలో ఉన్నప్పటికీ మొదటి నుంచి కూడా pemmasani chandrasekhar ప్రధానంగా రాజధాని అంశాన్ని ఆయన కీలకంగా తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. కీలక ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాజధాని ఐదు సంవత్సరాల కాలంలో రాజధాని ఏ విధంగా తయారైందో అందరికీ తెలిసినటువంటి అంశమే. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన ఎప్పుడైతే ఈ కేంద్ర సహాయ సహాయక మంత్రిగా బాధ్యతలు తీసుకుంటారో పూర్తిగా రాజధానిని డెవలప్ చేసే బాధ్యత మొత్తం కూడా pemmasani chandrasekhar తీసుకునే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ చంద్రబాబు మొదటగా pemmasani chandrasekhar ఆ పేరు కేంద్రానికి సూచించినట్లుగా అయితే తెలుస్తా ఉంది. మరి మొక్క మొత్తంగా ఇప్పుడు ఏపీ కేబినెట్ కూడా, ఎందుకంటే అటు కేంద్ర కేబినెట్ తో పాటు ఏపీ కేబినెట్ కూడా మరొక రూపుదిద్దుకోబోతా ఉంది. ఇప్పటికే గుంటూరు నుంచి చాలా మంది ఆ పోటీలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ప్రధానంగా కన్నా లక్ష్మీనారాయణ, నాదెండ్ల మనోహర్ ముఖ్యంగా ముందు వరుసలో ఉన్నట్లుగా తెలుస్తా ఉంది ఏపీ కేబినెట్ లో. అయితే అదేవిధంగా సెంట్రల్ కేబినెట్ లో మాత్రం గుంటూరు నుంచి మాత్రం ఒక pemmasani chandrasekhar మాత్రమే ఖరారైనట్లుగా తెలుస్తున్నటువంటి పరిచయం ఉంది. అయితే మొత్తంగా ఈ ఇక్కడ నుంచి ఏపీ నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరు, అటు rammohan naidu గాని ఇటు pemmasani chandrasekhar గాని ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే కొంత ఏపీకి శుభసూచకమైన చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, ప్రత్యేక హోదా కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ విషయం, రాజధాని అంశాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి రేపు కేంద్ర సహకారంతో మాత్రం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా మాత్రం చంద్రబాబు అడుగులేస్తున్నారంటంలో మాత్రం ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ రోజు మాత్రం గుంటూరు నుంచి మాత్రం pemmasani chandrasekhar కేంద్ర సహాయక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం మాత్రం ఖచ్చితంగా కూడా కనబడతా ఉంది.
Right Sambasivarao, thank you. దేశ ప్రధాని మంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం యాభై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారికి స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాని నివాసంలో మోదీ ఏర్పాటు చేసిన తేనీటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరు కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి bjp ఎంపీ bhupathi raju srinivas varmaకు పీఎంఓ నుంచి ఫోన్ రావడంతో ఆయనకు కూడా కేబినెట్ బెర్త్ ఖరారైనట్లుగా తెలుస్తుంది. ఏపీలో టీడీపీ నుంచి rammohan naidu, pemmasani chandrasekhar కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం యాభై మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారికి స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాని నివాసంలో మోదీ ఏర్పాటు చేసిన తేనీటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరు కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి bjp ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మకు పీఎంఓ నుంచి ఫోన్ రావడంతో ఆయనకు కూడా కేబినెట్ బర్త్ ఖరారైనట్లుగా తెలుస్తుంది. ఏపీలో టీడీపీ నుంచి rammohan naidu, pemmasani chandrasekhar కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక దేశ ప్రధాని మంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి, ఏపీ నుండి కేంద్ర కేబినెట్ గా శ్రీనివాస వర్మని ఎన్నుకున్నారని ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈశ్వరలక్ష్మి, bjp నుంచి కూడా ఒకరికి కేంద్ర మంత్రి పదవి ఏపీలో దక్కుతుందని ముందు నుంచి కూడా సమాచారం తెలుస్తున్నప్పటికీ కూడా ఆ పదవి ఎవరికి దక్కుతున్నటువంటి ఉత్కంఠ అయితే నెలకొంది. అటు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గాని, లేదంటే మరొక నేత ఎవరైతే ఉన్నారో సీఎం రమేష్ గాని కేంద్ర మంత్రి వస్తుందంటూ ప్రచారం జరిగినప్పటికీ కూడా అదేది కాకుండా ప్యూర్ గా అంటే మొదటి నుంచి బీజేపీలోనే కార్యకర్త స్థాయి నుంచి ఎదిగి ఈ రోజు నర్సాపురం ఎంపీగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి bhupathi raju srinivas varma నర్సాపురం ఎంపీకి కేంద్ర మంత్రి పదవి దక్కబోతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికే పీఎంఓ నుంచి ఆయనకు కాల్ వచ్చినట్లు తెలుస్తుంది. ఆయన
మోడీ నివాసంలో తేనేటి విందుకు కూడా ఆయన హాజరవడం అయితే జరిగింది. దీంతో దాదాపు ఆయనకి కేంద్ర మంత్రి ఖరారు అంటూ కూడా ప్రస్తుతం మనకి స్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతుంది. ఇప్పటికే అంటే నర్సాపురం నుంచి పార్లమెంట్ లో దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలుగా శ్రీనివాస్ వర్మ బీజేపీలో కీలక పాత్ర పోషిస్తూ సేవలు అందిస్తూ వచ్చారు. ఆర్ఎస్ఎస్ ఆ తర్వాత bjp కార్యకర్తగా, జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యదర్శిగా ఇలాగా అనేక పదవులు చేసినటువంటి శ్రీనివాస్ వర్మ రెండు వేల తొమ్మిదిలో కూడా నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఒంటరిగా వెళ్ళిన సందర్భంలో ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇటీవల కూటమిలో పొత్తులో దాదాపు చివరి నిమిషంలో సీటు దక్కించుకున్నటువంటి శ్రీనివాస వర్మ దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల మెజార్టీతో కూడా ఆయన విజయం సాధించారు. నర్సాపురం ఎంపీగా విజయం సాధించి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళినటువంటి వర్మకు అటు మోడీ నుంచి కానీ లేదంటే bjp పెద్దల నుంచి కానీ శుభవార్త అందినట్లు కూడా తెలుస్తుంది. కేంద్ర మంత్రి వర్గంలో వర్మకు చోటిస్తున్నట్లు వారు ఆయనకు పిలుపు కూడా ఇవ్వడం కూడా జరిగినట్లు తెలుస్తుంది. పిఎంఓ నుంచి కూడా ఆయనకు కాల్ రావడంతోనే ఈ రోజు తేనేటి విందులో మోడీ నివాసంలో హాజరైనట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం వర్మ అభిమానులు కానీ వర్మ కుటుంబ సభ్యులు కానీ తీవ్ర ఆనందోత్సాహాల్లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రోజు రాత్రి ఏడు గంటల తర్వాత మోడీ కూడా మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆయనతో పాటు దాదాపు యాభై మంది వరకు కూడా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా తెలుస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అందులో వర్మకు స్థానం దక్కుతుందంటూ కూడా ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మొదటి దశలోనే ఆయనకు కేంద్ర మంత్రి ప్రకటిస్తారా లేదంటే ఈ రోజు ప్రమాణ స్వీకారాల తర్వాత మిగిలిన వారికి ప్రకటించిన సందర్భంలో ఆయన పేరును ప్రకటిస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా నర్స ఏపీ నుంచి బీజేపీలో ఎంపీలు ముగ్గురు విజయం సాధిస్తే అందులో ఏకైక bjp కార్యకర్త వర్మ మాత్రంగానే చెప్పుకోవచ్చు. అటు పురంధరేశ్వరి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినప్పటికీ అలాగే అక్కడ ఉన్నటువంటి సీఎం రమేష్ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినప్పటికీ కూడా ఈ వర్మ మాత్రం మొదటి నుంచి కూడా బీజేపీలోనే అంటిపెట్టుకుని ఉన్నారు, bjp కోసమే పోరాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక సాధారణ కార్యకర్తకు తగిన గుర్తింపు బీజేపీలో లభిస్తుంది అని తెలియజెప్పడం కోసమే bjp ఇటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వరలక్ష్మి,
భార్గవ్, నర్సాపురాన్ని bjp సెంటిమెంట్ గా భావించవచ్చంటారా? గతంలో కూడా ఇక్కడి నుంచి గెలిచిన కృష్ణంరాజు కేంద్ర మంత్రి అయ్యారు. మరి ఇప్పుడు శ్రీనివాస వర్మ వంతు వచ్చింది, దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్ ఖచ్చితంగా కూడా నరసాపురం అనేది ఏపీలో bjp ఒక కేంద్ర బిందువుగా కూడా తీసుకుంటూ వస్తుంది bjp రాజకీయాలకి. అంతకుముందు కృష్ణరాజు ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేయడం కానీ కేంద్ర మంత్రిగా పనిచేయడం కానీ జరిగింది. ఆ తర్వాత ఎవరైతే గోకరాజు గంగరాజు కూడా ఇక్కడికి ఎంపీ స్థానాన్ని ఇచ్చారు, ఆయన కూడా బీజేపీలోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలక నేతగా వ్యవహరిస్తూ వచ్చారు. ఇప్పుడు వర్మ కూడా ఒక బీజేపీలో ఒక కార్యకర్తకు గుర్తింపు ఇచ్చాము అని తొలి తొలిసారి గుర్తింపు ఇచ్చామని చెప్పుకునేందుకు ఈ ఎన్నికల్లో వర్మ ఒక్కలే ఉన్నారు కాబట్టి ఎంపీ స్థానం నుంచి గెలిచిన వాళ్ళు అతనికి ఇస్తే కనుక ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి bjp కేడర్ అంతా కూడా ఒక మనోధైర్యం నింపేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి నర్సాపురానికి ఈ రోజు కేంద్ర మంత్రి పదవి ఇస్తున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా నర్సాపురం మొదటి నుంచి కూడా కేంద్ర బిందువుగా మారింది కాబట్టి అటు చిరంజీవి గాని లేదంటే పవన్ కళ్యాణ్ గాని ఇతర అందరూ కూడా ఆ ప్రాంతం నుంచి వచ్చిన వారే కాబట్టి, అంతకుముందు దాసరి నారాయణ, కృష్ణరాజు వంటి వారు కూడా ఈ ప్రాంతానికి చెందిన వారే కాబట్టి ఖచ్చితంగా నర్సాపురాన్ని bjp ఎంపిక చేసుకునేందుకు ఇవి కూడా కొన్ని కారణాలుగా కూడా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో కూడా రఘురామ కృష్ణరాజు కూడా ఇక్కడి నుంచి పోటీ చేశారు. రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైనటువంటి నేతగా కూడా మారారు. ఈసారి ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో వర్మకు అవకాశం దక్కడంతో ప్రస్తుతం వర్మకు నర్సాపురం ఎంపీ నుంచి భారీ మెజార్టీతో ప్రజలు కూడా గెలుపునివ్వడంతో ప్రస్తుతం ఆయనకు కేంద్ర మంత్రి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. దీంతో నర్సాపురం ప్రాంతంలో సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో, వశిష్ఠ వారధి కానీ, బియ్యపు తిప్ప ఫిషింగ్ హార్బర్ కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి పూర్తి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అయోధ్య లంక కానీ, ఈ విధంగా లంక గ్రామాలకు సంబంధించి అనేక సమస్యలు కేంద్రంతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఆ సమస్యల పరిష్కారం ఈ వర్మ ద్వారా కేంద్ర మంత్రి అయితే కనుక ఖచ్చితంగా వాటన్నిటికీ ఒక పరిష్కారం దక్కుతుందనేటువంటి ఆశలో కూడా ప్రస్తుతం నర్సాపురం ప్రాంత వాసులు ఉన్నారు. నర్సాపురంకి ఈ రోజు కేంద్ర మంత్రి పదవి దక్కితే కనుక ఖచ్చితంగా తమ సమస్యలు పరిష్కారం అవుతాయంటూ కూడా వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Varalakshmi.
Right right Bhargav, thank you.